పౌర్ణమి విశిష్టత, దాని గురించి కొన్ని వివరాలు. కార్తీకంలో సమానమైన మాసం లేదు. విష్ణుదేవుడితో సమానమైన దేవుడు లేడు. గంగతో సమానమైన తీర్థం లేదు అని పురాణాలు చెబుతున్నాయి. ఆధ్యాత్మిక సాధనకు పేరొందిన కార్తీక మాసము అత్యంత పవిత్రము, మహిమాన్వితము, భక్తుల విశ్వాసము. ఇది శివకేశవులకు ప్రీతిపాత్రమైన మాసంగా చెబుతారు. పౌర్ణమి తిథి కృత్తికా నక్షత్రం కలిసి వచ్చినప్పుడు కార్తీక మాసం అవుతుంది. అయితే మరి ఈ పౌర్ణిమ సందర్భంగా చంద్రుడు భూమికి దగ్గరగా ఉంటాడు. చంద్రుడు మనఃకారకుడు. చంద్రకిరణాలు ఎక్కువగా భూమిపై నీటిలో పడడం వల్ల మనసు ప్రశాంతమవుతుంది. ఏడాది మొత్తంలో మనం చేసే స్నానాల్లో కార్తీక స్నానం విశేషమైనది. కార్తీక పౌర్ణమి రోజు ఆచరించవలసిన విధులు శాస్త్రసమ్మతంగా అత్యంత పుణ్యప్రదమైనదిగా పెద్దలు చెబుతున్నారు. కార్తీక పౌర్ణమి రోజున కృత్తికా నక్షత్ర యోగం ఏర్పడినప్పుడు దైవ దర్శనం, దీపదానం, స్నానం, జపం చేసిన వారు మహోత్తరమైన పుణ్యకార్యాలను పొందుతారు, ఫలాలను పొందుతారు. ఈ పౌర్ణమి రోజున గంగా, గోదావరి, కృష్ణ, తుంగభద్ర వంటి పవిత్ర నదుల్లో దగ్గరలో ఉన్న ఏ తీర్థంలో ఉన్నా స్నానం చేసినా కూడా మహాపుణ్యం కలుగుతుంది. నదీ స్నానము సాధ్యం కాని వాళ్ళు ఇంట్లోనే గంగాజలం కలిపిన నీటిలో స్నానం చేయవచ్చు. సాయంత్రము ఆకాశ దీపం వెలిగించడం ప్రత్యేకమైన ఆచారంగా ప్రతి ఊళ్ళలో కూడా జరుగుతూ ఉంటుంది. ఆ రోజున సాలగ్రామ దానం, ఉసిరికాయ దానం చేయడం పరమ పవిత్రమైనదిగా శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే దేవాలయంలో, ఇంటిలో తులసికోట దగ్గర దీపాలు వెలిగించడం శ్రేయస్కరం. సంవత్సరంలో 360 రోజులకు ప్రతీకగా 365 ఒత్తులతో దీపం వెలిగించడం ఒక విశిష్టమైన సాంప్రదాయం. కార్తికేయ కృతాదీక్ష నునాం జన్మ విమోచని అనే శాస్త్రవచనం ప్రకారము కార్తీక మాసంలో దీక్ష స్వీకరించడం జన్మబంధాల నుంచి విముక్తి కల్పిస్తుంది. కార్తీక పౌర్ణమి రాత్రి వెన్నెల్లో కాంతిలో పరమాన్నం వండుకుని భుజించడం కూడా ఒక ఆచారంగా ఉంది. కార్తీక పౌర్ణమి రోజున శత్రువులపై విజయం కోసం దేవసేనాని అనే అయిన కార్తికేయ స్మరణ చేయాలి. చంద్రోదయం జరిగేటప్పుడు కార్తికేయుని రక్షించిన 6 కృత్తికలను అగ్ని రూపంలో ఆరాధించాలి. కార్తీక మాసము శివకేశవులకు అత్యంత ప్రియమైనది. ఈ మాసంలో మహావిష్ణువు యోగ నిద్ర నుండి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొనడం పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసంలో ఆకాశ నక్షత్రాలతో తలతల్లాడుతున్న పౌర్ణమి రోజున అపారమైన మహిమ ఉంది. కాశీలో ఈ రోజున దేవదీపావళిగా అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఆ రాత్రి గంగా తీరమంతా వేలాది దీపకాంతులతో సుందర మనోహరంగా ఉంటుంది. దేవతలే భూమిపైకి వచ్చి దీపారాధన చేస్తున్నారా ఇక్కడ అని అంత విశ్వాసపడతారు. పంచభూతలింగాల్లో ప్రసిద్ధికి దేవాలయమైన అరుణాచలంలో ఈరోజు కృత్రికా దీపాన్ని వెలిగిస్తారు. దక్షిణమాయ శృంగేరి శారదాపీఠంలో కార్తీక పౌర్ణిమ రోజున లక్ష దీపోత్సవాన్ని అత్యంత వైభవంగా జరుపుతారు. అలాగే సద్గురువులు ప్రత్యేక కార్తీక శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక పౌర్ణమి వరకు తుంగహారతి ఇస్తారు. జ్వాలాతోరణం గురించి మీకు తెలుసా? జ్వాలాతోరణం అంటే ఈరోజు చేసే స్నాన దాన దీపములతో పాటు కేవలం చూసినంత మాత్రంగానే అనంతమైన పుణ్యఫలాన్ని ప్రసాదించే ఉత్సవం జ్వాలాతోరణం. కార్తీక పౌర్ణమి సాయంత్రం వేళ ప్రతి శివాలయంలోని ఆలయ ప్రాంగణంలో ప్రత్యేకమైన వేడుక జరుగుతుంది. ఆలయానికి ఎదురుగా రెండు ఎత్తైన కర్రలు నాటి వాటికి కలుపుతూ అడ్డంగా మరో కర్రను కడతారు. ఆ అడ్డమైన కర్రకు ఎండుగడ్డిని చుట్టి నిప్పుతో వెలిగిస్తారు. ఇది జ్వాలలతో మండుతున్న తోరణం శివలింగంగా దర్శనమిస్తుంది. ఈ పవిత్రమైన తోరణం కింద నుంచి పల్లకీలో శివపార్వతులను దాటిస్తారు. ఆ తరువాత భక్తులు కూడా జ్వాలాతోరణం కింద నుంచి దాటుతూ తమ జీవితాల్లో సకల దోషాలు పాపాలు తొలగిపోవాలని ప్రార్థిస్తారు. జ్వాలాతోరణము వెనుక రెండు ముఖ్యమైన పురాణ కథలు కూడా ఉన్నాయి. త్రిపుర సంహారం. పూర్వము త్రిపురాసులు అనే ముగ్గురు రాక్షసులు పరమశివుడిని సంహరించిన రోజు ఇదే. అందుకే ఈ పౌర్ణమికి త్రిపుర పౌర్ణమి అని కూడా పేరు. దుష్టులను సంహరించి కైలాసాన్ని చేరిన తన భర్త ఎక్కడ దుష్టి దోషం కలుగుతుందో అని భావించిన జగన్మాత పార్వతీదేవి ఈ దోష పరిహారం కోసం ఈ జ్వాలాతోరణాన్ని ఏర్పాటు చేసినట్లు పురాణాలు చెబుతున్నాయి. త్రిపురాసురుడు అనే రాక్షసుణ్ణి శివుడు సంహరించినందుకు ఈ విజయ చిహ్నంగా తులసి చెట్టు దగ్గర 365 దీపాలను వెలిగిస్తారు. శివుడు హాలాహలాన్ని తాగడం. క్షీర సముద్రాన్ని చిలికినప్పుడు లోకాన్ని నాశనం చేయగల భయంకరమైన హాలాహలం అంటే కాలకూట విషం ఉద్భవించింది. దేవతలు రాక్షసులు భయంతో పరుగు పరుగున పరమశివుడిని ఆశ్రయించారు. లోక కళ్యాణం కోసం పరమశివుడి విషయాన్ని స్వీకరించి మింగకుండా తన కంఠంలోనే ఉంచుకున్నాడు. అప్పటి నుంచి ఈయన గరళకంఠుడు, నీలకంఠుడు అయ్యాడు.
ఈ మహత్తర ఘట్టం జరిగిన తర్వాత పరమశివునితో పాటు పార్వతీదేవి కుటుంబ సమేతంగా 3 సార్లు జ్వాలాతోరణము దాటినట్టు చెబుతారు. ఈ తోరణంలో కాలి మిగిలిన గడ్డిని పశువుల ఆహారంలోనూ ధాన్యం నిల్వ ఉంచే ప్రదేశంలోనూ ఉంచడం వల్ల పశువృద్ధి, ధాన్యవృద్ధి జరుగుతుందని విశ్వాసం. నరకద్వారం నుంచి విముక్తి. జ్వాలాతోరణం దర్శనం దాని కింద నుంచి దాటడం వల్ల సర్వపాపాలు హరించి ఆరోగ్యం చేకూరి అపమృత్యు నివారించబడుతుందని శాస్త్రం వివరిస్తుంది. ముఖ్యంగా దీని కింద నుంచి వెళ్ళడం వల్ల నరకద్వార ప్రవేశము తొలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. దీపదానం. కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఉండడము, ఆలయంలో లేదా ఇంటి దగ్గర దీపాన్ని వెలిగించడము విశేషమైన ఫలాన్ని ఇస్తుంది. ఇది ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా చేయవలసింది. ఒక్క దీపమైనా వెలిగించి చక్కగా శ్లోకం చెప్పుకోవాలి. దీపం వెలిగించిన ప్రభావంతో కీటకాలు, పక్షులు, దోమలు, చెట్లు, మొక్కలు, జలచరాలు, ఉభయచరాలు ఇవి ఏ రూపంలో ఉన్నా ఆ రూపంలోనే అవి మోక్షాన్ని పొందాలని, వాటికి మరుజన్మ ఉండకూడదని ప్రార్థన. మనుషులుగా మనకు వేదం చెప్పిన మార్గంలో జ్ఞానం పొంది మోక్షం సంపాదించే అవకాశం ఉంది. కానీ మిగతా జీవరాశిగా అవకాశం లేదు. ప్రకృతిలో మనకు ఉపకారం చేస్తున్న ఈ జీవులకు ప్రత్యుపకారం చేయడమే మన ధర్మం. అందుకే వాటికి మోక్షం సిద్ధించాలని కోరుతూ దీపం వెలిగించి స్తోత్రాన్ని పఠించాలి. కార్తీక పౌర్ణమి మనకు బోధించే మూలసారం ఒక్కటే: ప్రకాశమే జీవితం, అజ్ఞానమే చీకటి. దీపం వెలిగించడం కేవలం ఒక పూజా విధి కాదు. అది మనలోని అహంకారాన్ని, ద్వేషాన్ని, అసూయ అనే అంధకారాన్ని తొలగించి ప్రేమ, జ్ఞానం, సద్గుణాలను, వెలుగును ప్రపంచమంతటా వ్యాప్తింపచేయాలని ఉపదేశిస్తున్న ఒక మహత్తరమైన ఆధ్యాత్మిక సందేశం.
వారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి కార్తీక పౌర్ణమి విశిష్టత ఎలా ఉందో కామెంట్ చేయండి.